Welcome to Star9 News.
అంగన్వాడీ కార్యకర్త బలగ రాధపై తోటి అంగన్వాడీ కార్యకర్తలు ఆమె యొక్క అక్రమ వసూళ్లకు పాల్పడుతుందని విజయలక్ష్మి కె భారతి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణికి స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అంగన్వాడీ ఉద్యోగిని బలగ రాధపై వచ్చిన ఫిర్యాదులను విచారణకు నేడు ఐసీడీఎస్ ప్రాజెక్టు డైరెక్టర్ రాణి పత్రికా సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ జరిగిన విషయంపై విచారణ జరిపి ఈ నివేదికను కలెక్టర్కు పంపిస్తామని, ఈ విచారణలో అభియోగాలను నిజం తెలిస్తే ఆమెపై చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.
అలా చెయ్యొచ్చా?
మీరు మినహాయింపు వచ్చారా?
పూర్తి మహిళా మండలానికి బయట వసూలు చేయొచ్చా? ప్రతి సెటిల్మెంట్కి వెళ్ళొచ్చా?
అవన్నీ మా అది అవుట్ ఆఫ్ ఇవి కదా.
సరే మేడం, శాఖాపరమైన ఒక
శాఖాపరమైన ఖచ్చితంగా అంగన్వాడీ వర్కర్లు ఇచ్చిన ఆధారం ప్రకారం కలెక్టర్ గారికి అయితే నోట్ ఫైల్ పెట్టడం జరుగుతుంది. దాని అదనంతరం ఈ యొక్క రిపోర్ట్ అయితే జరుగుతుంది.
అమ్మా, సెకండ్ సాటర్డే సెలవేటమ్మా?
సెలవు లేదండి అంగన్వాడీ వర్కర్లు
సెలవు
మొన్న ఎందుకంటే
సెలవు లేదు,
అవునా? ఒక నిమిషం ఉండండి. సెకండ్ సాటర్డే సెలవు అని మీరు ఏమైనా ప్రకటించారు శాఖాపరంగా?
సెలవులు లేదండి.
మరి ప్రతి సెంటర్ సెకండ్ సాటర్డే సెలవు ఎందుకు ఎలా ప్రకటించారమ్మా లీడర్ అనేది? అంటే మీరు ఆవిడ ఈ సెంటర్కి పీటీ.
ఇప్పుడు నాకైతే ఈ విషయం ఇప్పటి వరకు తెలియలేదు. మేము వస్తే వచ్చి చేయడం అనేది నాకైతే ఈ వరకు తెలియదు. కాబట్టి ఇది
మీకు చీరలు తర్వాత ఉంగరాలు కలిపి ఇస్తున్నారని చెప్పేసి, పట్టు చీరలు కొనేసి ఇస్తున్నారని చెప్పేసి
మీ కనుసన్నలో
ఏదైనా
అంతా ఏమనంటే వాళ్ళు కొనేసి ఇవ్వాలి, ఉన్నతాధికారికి ఇవ్వాలి అని చెప్పేసి అంటున్నారు.
మీ కనుసన్నలా జరుగుతుందటండి.
ఇప్పుడైతే మాకు అలాంటి ఇంకానయ్యా
మీ కనుసన్నలా జరుగుతుందంట ఇదంతా.
ఇక్కడ ఐసిడిఎస్లోని పిఓ ఆవిడ లేకపోతే బలగరాదా అండి? రెండిట్లో ఏదో చెప్పండి. బలగరాదు పిఓనా, ఆవిడ అంటే సచివధికారి పిఓనా?
మళ్ళీ మళ్ళీ.
ఆ రెండు చెప్పండి.
ఎవరు ఆ పాత్ర పోషించారు?
ఏమండి?
ఇప్పుడు మా కనుసన్నల్లో జరుగుతుంది అనేది అవాస్తవం అండి. మేము అలా ఎవరికి చేయమని కానీ మేము ఇచ్చేటట్టు కానీ ఇంతవరకు నాకు తెలియదు ఈ విషయం. ఎవరైనా ఈ మా పేరు పెట్టుకొని చేస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ అయితే జరుగుతుంది.
ఉండు
ఇది మేము మామూలుగా చెప్తున్నాము. అంగన్వాడీ వర్కర్లు ఎవరైతే వాళ్ళు ఈ ఆరోపణ చేశారో వాళ్ళ మీద ఇప్పుడు అదే కదా ఎంక్వైరీ అంతా ప్రతి ఒక్కరి దగ్గర మేము తీసుకుంటున్నాం. ఈ 275 మంది దగ్గర తీసుకుంటున్నాం.
సరే మేడం.
ఐసిడిఎస్ యూనిఫామ్ ఉందా మేడం?
తీసుకుని.